Team India cricketer Virat Kohli మైదానంలో చాలా ఉత్సాహంగా ఉంటాడు. అతడి ఫిట్నెస్ కు తాగే బ్లాక్ వాటర్ కారణం. ఈ బ్లాక్ వాటర్ వల్ల లాభాలేంటి? ఎంత ఖరీదు? Team India star batter Virat Kohli గొప్ప ఆటగాల్లో ఒకడు. కోహ్లీ బ్యాటింగ్, ఫిట్నెస్, క్రమశిక్షణలో బెంచ్ మార్కులు సెట్ చేశాడు. చాలా మందికి స్ఫూర్తినిచ్చాడు. ఈ ఆటగాడు తన దూకుడు బ్యాటింగ్ కు శారీరక దృఢత్వాన్ని కాపాడుకోవడానికి బాగా ప్రయత్నిస్తాడు. రెండు వేల ఎనిమిదిలో శ్రీలంకతో జరిగిన వన్డే మ్యాచ్ లో టీమిండియా తరపున అరంగేట్రం చేశాడు Virat Kohli. కొద్ది రోజుల్లోనే అన్ని ఫార్మెట్లలో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. ముప్పై ఆరు ఏళ్లలో ఈ ఆటగాడు ఐదు వందల నలభై తొమ్మిది మ్యాచ్లలో యాభై రెండు పాయింట్ మూడు ఆరు సగటుతో ఇరవై ఏడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది పరుగులు చేశాడు. ఇందులో ఎనభై రెండు సెంచరీలు, నూట నలభై మూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇటీవల ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో Virat Kohli పద్నాలుగు వేల వన్డే పరుగులు పూర్తి చేశాడు. ఈ ఫార్మెట్లో వేగంగా ఈ మైలురాయిని చేరుకున్న ఆటగాడిగా నిలిచాడు. Virat Kohli తన విజయాలు, రికార్డులతో పాటు ఫిట్నెస్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటాడు. తన డైట్ ను క్రమం తప్పకుండా పాటిస్తాడు. అతను హైడ్రేటెడ్ గా ఉండటానికి తాగే బ్లాక్ వాటర్ చాలా ప్రత్యేకమైంది. Virat Kohli తరచుగా బ్లాక్ వాటర్ తాగుతూ కనిపిస్తాడు. దీని గురించి అభిమానులు ఎందుకు తాగుతాడని ఆశ్చర్యపోతూ ఉంటారు. బ్లాక్ వాటర్ ను ఆల్కలిన్ వాటర్ అని కూడా అంటారు. ఇందులో ఫుల్విక్ యాసిడ్, ఖనిజాలు ఉంటాయి. ఇవి శరీరాన్ని హైడ్రేటెడ్ గా ఉంచడానికి, జీవక్రియను మెరుగుపరచడానికి, పీహెచ్ స్థాయిని సమతుల్యం చేయడానికి సహాయపడతాయి. Virat Kohli సాధారణ నీటి కంటే బ్లాక్ వాటర్ ను ఎంచుకోవడానికి కారణం తన ఫిట్నెస్. ఇది వేగంగా కోలుకోవడానికి, మంచి ఫలితాలు పొందడానికి సహాయపడుతుంది. ఆల్కలిన్ వాటర్ లేదా బ్లాక్ వాటర్ పీహెచ్ స్థాయిని పెంచుతుంది. కండరాల పునరుద్ధరణకు, ఆమ్లతను తగ్గించడానికి, పోషకాలను అందించడానికి సహాయపడుతుంది. బ్లాక్ వాటర్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందుకే చాలా మంది అథ్లెట్లు Virat Kohli దీనిని తమ జీవితంలో భాగం చేసుకున్నారు. కోహ్లీ తన ఫిట్నెస్ ను కాపాడుకోవడానికి మైదానం వెలుపల వ్యాయామాలు చేస్తాడు. బ్లాక్ వాటర్ తాగటం వల్ల హైడ్రేటెడ్ గా ఉండటానికి, కండరాలు కోలుకోవడానికి సహాయపడుతుంది. భారతదేశంలో బ్లాక్ వాటర్ అందుబాటులో ఉంది, కానీ సాధారణ నీటి కంటే కొంచెం ఖరీదైనది. ఒక లీటర్ బ్లాక్ వాటర్ ధర బ్రాండ్ను బట్టి వంద రూపాయల నుంచి ఐదు వందల వరకు ఉంటుంది. అయితే కోహ్లీ ప్రత్యేకమైన బ్లాక్ వాటర్ బ్రాండ్ను ఉపయోగిస్తాడు. దీని ధర లీటర్కు నాలుగు వేల రూపాయలు. ఇది అథ్లెట్లు, ఫిట్నెస్ చేసేవారికి చాలా ఖరీదైన ఎంపిక. కోహ్లీ ఏవియన్ బ్లాక్ వాటర్ తాగుతాడు. ఇది యూరప్లోని అతిపెద్ద సరస్సులలో ఒకదాని నుండి వచ్చే ఆల్కలిన్ వాటర్ బ్రాండ్. ఇది సహజమైన పూర్తి శుద్ధీకరణ ప్రక్రియ ద్వారా తయారవుతుంది. ఖనిజాలు, అధిక పీహెచ్ స్థాయిలను కలిగి ఉంటుంది. Virat Kohli తన కెరియర్ పీక్స్ లో ఉన్నప్పటికీ ఫిట్నెస్ ను కాపాడుకోవడానికి గత కొన్నేళ్లుగా బ్లాక్ వాటర్ తాగుతున్నాడు. ఇది ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో అతని ప్రదర్శనలో స్పష్టంగా కనిపిస్తోంది. బ్లాక్ వాటర్ ఎక్కువసేపు హైడ్రేటెడ్ గా ఉంచుతుంది. మైదానంలో ఎక్కువ శక్తితో ఉండటానికి సహాయపడుతుంది.